హాయ్, హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనం డూమ్స్‌డే ఫిష్ రహస్యాల గురించి తెలుసుకుందాం. కాకపోతే నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మొదటగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది మీలా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళదాం. సముద్ర గర్భంలో దాగి ఉన్న ఒక భయానక జీవి. ఇది కనిపించినప్పుడు ఏదో అపశకునం సంభవించుతుందని నమ్ముతుంటారు. దీని పేరే డూమ్స్‌డే ఫిష్. ప్రపంచంలో ఏదైనా ప్రకృతి విపత్తు జరగబోతుందని అనడానికి సంకేతంగా దీని దర్శనం వ్యవహరించబడుతుంది. ఈ రహస్యమయమైన చేప వెనుక ఉన్న వాస్తవాలు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. మొదటగా డూమ్స్‌డే ఫిష్ యొక్క పరిచయం గురించి తెలుసుకుందాం. డూమ్స్‌డే ఫిష్ యొక్క అసలు పేరు ఓర్ ఫిష్. ఇది సాధారణంగా ఏడు వందల మీటర్ల నుండి వెయ్యి మీటర్ల లోతులో నివసిస్తుంది. ఈ చేప దాదాపు ముప్పై ఆరు అడుగుల పొడవు మరియు రెండు వందల డెబ్బై కిలోల బరువుతో ఉంటుంది. అలాగే దీని శరీరం సిల్వర్ రంగులో మెరిసిపోతుంది మరియు దీని తలపై ఎర్రటి పింజలు కనిపిస్తాయి. దీని యొక్క తాకిడిని స్థానిక ప్రజలు ప్రకృతి విపత్తులుగా సంకేతంగా పరిగణిస్తారు. ఓర్ఫిష్ అనేది నీటిలో అతి పొడవైన చేపగా పరిగణించబడుతుంది. దీని యొక్క రహస్య జీవన విధానం శాస్త్రవేత్తలకు ఇప్పటికీ ఓ మిస్టరీలాగే ఉంది. అసలు డూమ్స్‌డే ఫిష్ను ఎందుకు అపశకునంగా భావిస్తారు? ఎందుకంటే రెండు వేల పదకొండులో జపాన్లో వచ్చిన సునామీకి ముందు తీర ప్రాంతంలో ఓర్ఫిష్లు ఎక్కువగా కనిపించాయి. అలాగే రెండు వేల పదిహేడులో ఫిలిప్పీన్స్ తీర ప్రాంతంలో ఒకే వారంలో మూడు ఓర్ఫిష్లు కనబడడం తర్వాత అక్కడ భారీ భూకంపం సంభవించింది. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఓర్ఫిష్ పూర్తిగా లోతైన నీటిలో నివసిస్తుంది. అయితే భూకంపాలు లేదా సునామీలు సంభవించబోతున్నప్పుడు ఈ చేపలు అనేవి ఒడ్డుకు చేరతాయి. ఈ విధంగా తీర ప్రాంతానికి చేరడమే ప్రమాద సంకేతమని స్థానిక ప్రజలు భావిస్తారు. ఒకసారి ఓర్ఫిష్ ఒడ్డుకు వస్తే అది ఒక ప్రకృతి విపత్తుకు సంకేతమని నమ్మడం వెనుక శాస్త్రీయత కూడా ఉందని అంటున్నారు. డూమ్స్‌డే ఫిష్ వెనుక ఉన్న శాస్త్రీయ వాస్తవాలు. ఓర్ఫిష్ను శాస్త్రవేత్తలు లెగలెక్టిస్ గ్లైడెన్స్ అని పిలుస్తారు. భూకంపాల సమయంలో సముద్ర గర్భంలో టెక్టోనిక్ ప్లేట్లు కదలిక వల్ల నీటిలోని ఒత్తిడి మారుతుంది. ఈ ఒత్తిడిలో మార్పుల వల్ల లోతైన నీటిలో నివసించే ఓర్ఫిష్లు ఒడ్డుకు రావడం అనేది సాధారణం. ఓర్ఫిష్కు అధిక సున్నితత్వం ఉండటంతో ఇది భూకంపం లేదా సునామీకి ముందు ఒడ్డుకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఓర్ఫిష్ వాస్తవానికి భూకంపాలను ముందుగా అంచనా వేసే సహజమైన సెన్సార్లా పనిచేస్తుంది. డూమ్స్‌డే ఫిష్కు సంబంధించిన రహస్య సంఘటనలు. పదహారవ శతాబ్దంలో ఓర్ఫిష్ను కనుగొన్నట్లు ప్రాచీన కథనాలు ఉన్నాయి. అప్పటి ప్రజలు దీన్ని సముద్ర పిశాచమని పిలిచేవారు.
జపాన్లో ఓర్ఫిష్కు ర్యూగునో సుకినా అనే పేరు కూడా ఉంది. అంటే దీని అర్థం ఇది సముద్ర రాజదూత అని అర్థం. రెండు వేల పదిహేడులో కాలిఫోర్నియాలో ఓర్ఫిష్ కనబడిన తర్వాత సెవెన్ పాయింట్ టూ తీవ్రతతో భూకంపం సంభవించింది. అంటే ఇది కేవలం అపశకునమా లేకపోతే ప్రకృతి సంకేతమా? అదేవిధంగా ప్రపంచం అంతమవ్వడానికి ఓర్ఫిష్ అనే చేప సంకేతమా లేకపోతే ఇది కేవలం సహజజీవి వ్యవహారమా? వీటన్నింటి ప్రశ్నలకు సమాధానం ఇప్పటికీ మిస్టరీలాగే ఉంది. డూమ్స్‌డే ఫిష్ అంటే ఓర్ఫిష్ యొక్క రహస్యం. ఓర్ఫిష్ అద్భుత జీవులలో ఒకటి. ఇది భూకంపాలు, సునామీలకు ముందు కనిపించడం అద్భుతం మాత్రమేనా లేకపోతే ప్రకృతి ఇచ్చే హెచ్చరికనా? ఇది శాస్త్రవేత్తలకే అంతుపట్టని ప్రశ్న. అసలు ఈ ఓర్ఫిష్ వలన భూకంపాలు, సునామీలు సంభవించడం అనేది నిజమేనా లేదా అపశకునమా? మీకు తెలిస్తే గనక మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మిస్టీరియస్ వీడియోల గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.